రైతు మిత్రులకు, వ్యవసాయ ప్రేమికులందరికీ నమస్కారం. Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మరి ప్రస్తుతానికి ఏడవ తేదీ పదకొండో నెల రెండు వేల ఇరవై ఐదు జరుగుతున్నటువంటి ప్రతి శుక్రవారం అరుదుగా సాగే మన ఆదోని శుక్రవారం ఎద్దుల సంతను అయితే మనం ఇక్కడ వీడియోలో చూస్తున్నాము. ప్రతి వారంలోనే మార్కెట్ అయితే ఈ విధంగా కనిపిస్తుంది. మరి ధరల విషయానికి వస్తే కొత్త గట్ల మన ఛానల్ చూసినట్లయితే మరి వీడియో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మనం అయితే ఈ రోజు ఇక్కడ నుంచి స్టార్ట్ చేద్దాం. దేశీయ పేరు సీమకాడి రెండు కూడా ఈ విధంగా కనిపిస్తుంది కదా మనకు. ఏనా మీవేనా కాడివే? ఏం చెప్పినారు ఇక్కడ కాడి రేట్ కాను?
ఇరవై చెప్పాను.
అందా ఒకటి ఇరవై, వన్ లాక్ ట్వంటీ థౌసండ్, లక్ష ఇరవై వేలుగా చెప్తున్నారు.
ఒకటి ఇరవై.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
వినిగర్ గ్రామం.
బినిగేరు వాసస్సులు, ఆస్పరి మండలం, కర్నూలు జిల్లా. గెలాలు బాబోతున్నాయా?
బాగుందన్న.
నెంబర్ చెప్పండి మీది.
డెబ్బై ఆరు డెబ్బై రెండు సున్నా ఏడు.
డెబ్బై ఆరు డెబ్బై రెండు సున్నా ఏడు యాభై ఆరు లాస్ట్ ఇరవై మూడు. ఫ్రెండ్స్, మరి ఈ వారం మార్కెట్ అయితే బాగానే కనిపిస్తుంది. పోయిన వారం కూడా కొంచెం రద్దీ బాగా పెరిగిందనే చెప్పుకోవచ్చు. ఎదుసం బాగానే కనిపిస్తుంది. మరి చూద్దాం ధరలు కానీ ఎద్దులు కానీ ఈ వారం ఏ విధంగా ఉన్నాయో. గట్లనే ముందుకెళ్దాం. ఈ కాడి వివరాలు ఈ విధంగా ఉన్నాయి. ఓకేనా? అలానే ఇక్కడ కూడా సీమకాడే రెండు కూడా ఉన్నాయి. ఇవేం చెప్తున్నారు కాడి rate?
ఒకటి అరవై చెప్పు.
One lakh sixty thousand, లక్ష అరవై వేలుగా చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు?
మమ్మల్ని
కమ్మల్ దిన వాసస్సులు, పెద్ద కడూరు మండలం, కర్నూలు జిల్లా. రైతులేనా? బాబోతున్నాయా? నెంబర్ వస్తుందా?
నంబర్ లేదన్నా, నీ సొమ్ము లేదా?
నోటి లేదంటారా? ఊరికి వస్తే ఏమన్నా కట్టుకొని చూసే అవకాశం ఉందా? మాట్లాడచ్చు. మంచి వాటి. మరి కమ్మలు తిన్న రైతు సోదరులతో నెంబర్ నోటి లేదు, మనం ఏం చేయలేము. ప్రస్తుతానికి కాడైతే ఈ విధంగా ఉన్నాయి, బాగానే కనిపిస్తున్నాయి. మరి చూస్తున్నారు కదా. రైట్, అట్లనే ముందుకెళ్దాం. ఇక్కడ ఇవి వన్ లాక్ ట్వంటీ థౌసండ్, లక్ష రూపాయలు చెప్తున్నారు.
ఒకటి ఇరవై చెప్తున్నా.
మరి ఇక్కడే మన ప్రజెంట్ లొకేషన్ ఆధునిక వాసస్సులు ఉదయాన గారు, మనకు తెలిసిన విషయమే.
బాబోతాను.
ఇది ఒక జతేనా? అవి కూడా ఈ జత కూడా six two eight one zero six double one last zero one.
మూడు జతలు వచ్చాను, ఇది ఒక జత. Six two eight one zero six double one zero one.
Right, కాడి వివరాలు ఈ విధంగా ఉన్నాయి. ఇది ఒకటే సింగిల్ కనిపిస్తుంది. జత పట్టుకెళ్ళారా చూడనీకే? దీని జత కూడా ఉందట, బయటికి వెళ్ళినారు చూడనీకి. తర్వాత వచ్చి కాంటాక్ట్ చేద్దాం వివరాలు. ఎందుకు వెళ్దాం. ఏం చెప్తున్నారు పెద్ద ఇవి?
ఒకటి ఇరవై చెప్పాను.
వన్ లాక్ ట్వంటీ థౌసండ్, లక్ష రూపాయలు చెప్తున్నారు. మరి ఈ విధంగా ఉన్నాయి అసలు. ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా ఏది ఒక్కటే కనిపిస్తుంది మనకు. నా ఒక్కటే ఉందానా?
ఒకటి ఉందన్న.
ఏం చెప్పిన రేట్ కాను?
ఇది అరవై చెప్పాను.
సిక్స్టీ ఫైవ్ థౌసండ్ ప్లస్ మరి అరవై ఐదు వేలుగా ఎద్దుపై రేట్ చెప్తున్నారు. సేదానికి ఏ పక్క వస్తుంది?
రెండు పక్క వస్తాను, రెండు గ్యారంటీ ఇస్తాం.
గ్యారంటీనా? ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
సంతే కూలూరు, కట్టి
సంతకూరు అది సంతకొల్లూరు వాసేసులు, ఆదోని మండలం, కర్నూలు జిల్లా. ప్రస్తుతానికి ఇది వివరాలు ఈ విధంగా ఉన్నాయి.
ఐదు ఎద్దులు ఉన్నాయి మావి.
అదే ప్రస్తుతానికి సింగిల్ కానివ్వండి, కాడి కానివ్వండి, కోడెలు కానివ్వండి, అవి కూడా కదా. రైట్. ఏం చెప్తున్నారు పక్కల ఇవి?
ఒకటి పదహైదునా?
వన్ లాక్ ఫిఫ్టీన్ థౌసండ్, లక్ష పదహైదు వేలుగా చెప్తున్నారు. ఏమైనా పళ్ళు ఉన్నాయా?
కడపలు మలుపులు.
కడపలు మలుపుల్లో ఉన్నాయి. అలానే మరి ఇవి మీవే కదా.
అయ్యో మావేనా? మామూలు మామ అన్నాడు ఉండింది.
దేశీయ పేరు సీమ కూరలు కనిపిస్తున్నాయి మనకు ఆధునిక మార్కెట్లో. రెండు కూడా ఈ విధంగా ఉన్నాయి. ప్రస్తుతానికి ఆ కాడితో పాటు ఈ కోడలు కూడా వారివేనట. ఈ విధంగా ఉన్నాయి కదా. ఏమైనా పళ్ళు ఉన్నాయా ఇవి?
ఆరు పళ్ళు.
రెండు ఆరు పళ్ళనే ఉన్నాయి. రేట్ ఏం చెప్పినారు?
ఒకటి ఇరవై.
వన్ లాక్ ట్వంటీ థౌసండ్, లక్ష ఇరవై వేలుగా చెప్తున్నారు మరి.
Six three zero five zero four one six five eight.
Six three zero five zero four one six five eight. ప్రస్తుతానికి రెండు జతలు కానివ్వండి, సింగిల్ కానివ్వండి, అంతే అంటారా?
కట్టుకో, బండి కానీ కట్టుకోను.
మంచి మాట. రైట్. అవునా అవునా, వస్తానా? ఇంక తీద్దాం మరి. వస్తానా? అదే అదే ఫ్రెండ్స్. అలానే ఇక్కడ సీమకాడి రెండు కూడా ఈ విధంగా ఉన్నాయి. మన ఆధునిక మార్కెట్ అంటే సీమ ఎద్దులకు ప్రసిద్ధిగాంచిన మార్కెట్ అని మనకు అరుదుగా తెలిసిన విషయం. ప్రస్తుతానికి ఇక్కడ కూడా ఈ విధంగా కనిపిస్తున్నాయి రెండు కూడా. అన్న నమస్తే, ఏం చెప్పినారు ఈ కాడి రేటు?
నమస్తేనా. ఒకటి నలభై చెప్పినామన్నా.
One lakh forty thousand friends. మరి లక్ష నలభై వేల కాడి పైన రేట్ చెప్తున్నారు. ఏమైనా పళ్ళు ఉన్నాయంటారా?
కడపండ్లు వేసినామన్నా.
గెలాల గురించి రైతులకు భరోసా ఏం చెప్తారు?
ఎట్లనా ఏడన్నా కట్టగండి.
సేద్యానికి ఏ పనికైనా గ్యారెంటీ అంటారు. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
ఒకటి నలభై వచ్చినా
ఎపటం రైతు సోదరులు, ఆదోని మండల.
కాదు, అల్లరి తాలూకా.
రైట్. మీ నెంబర్ చెప్పండి.
తొంభై మూడు తొంభై నలభై ఆరు ఎనభై ఐదు ఇరవై మూడు.
తొంభై మూడు తొంభై నలభై ఆరు ఎనభై ఐదు లాస్ట్ ఇరవై మూడు. రైట్. ఇవి రెండు కూడా ఈ విధంగా కనిపిస్తున్నాయి. నచ్చిన రైతు సోదరులు నేరుగా మాట్లాడచ్చు. అదే ఫ్రెండ్స్, మరి పోయిన వారం కంటే ఈ వారం ఎద్దు సొమ్ము బాగా కలిసిందని చెప్పుకోవచ్చు. ప్రస్తుతానికి వచ్చినంత ధరలు అయితే ఈ విధంగా కొనసాగుతున్నాయి. ఏమైనా వచ్చినాయా?
ఇంకా ఈ మనిషి చూడరా పార్ట్నర్ ఆ మనిషి ఇవే.
అవునా? రైట్.
నీవంటూ ఉన్నాయా చెప్పు. ఇవే మావి ఇంకా.
రైట్. ఒకటి ఇరవై ఐదు, one lakh twenty five thousand, లక్ష ఇరవై ఐదు వేలుగా చెప్తున్నారు. మరి ఏనా ఆరు రూపాయలు ఉన్నాయి. ఎక్కడి నుంచి వచ్చారు? నెంబర్ చెప్పండి. తొంభై ఏడు జీరో ఒకటి అరవై రెండు పదహారు లాస్ట్ ఎనభై ఐదు. ప్రస్తుతానికి ఈ జత కానివ్వండి, ఈ కాడితో పాటు ఇవి కూడా వారివే. నెంబర్ ఉంది, నేరుగా మాట్లాడచ్చు. ముందుకెళ్దాం. ఇవి కూడా బాగానే కనిపిస్తున్నాయి ఇక్కడ కూడా ఫ్రెండ్స్. అలానే ఇక్కడ కూడా ప్రస్తుతానికి చెప్పిన రేటు వన్ లాక్ థర్టీ థౌసండ్, లక్ష ముప్పై వేలు చెప్తున్నారు.
ఒకటి ముప్పై.
ఎక్కడి నుంచి వచ్చారు?
చూಳకేరి.
సుల్కేరి, కర్ణాటక వాసేసులో.
కాదు, ఆంధ్ర.
ఏ సులిగేరి?
ఈడ కోతాళ పక్కన.
కౌతలం పక్కన సులిగేరినా? రైట్.
బాగా.
నెంబర్ వస్తుందా చెప్పునా?
వస్తుంది. ఆరు ఏడు ఎంటు ಒಂದು ఎనిమిది ఒకటి మూడు రెండు మూడు రెండు ఒంబ తొమ్మిది జీరో.
ఆరు ఏడు ఎనిమిది ఒకటి మూడు రెండు మూడు రెండు తొమ్మిది జీరో. రైట్. రెండు కూడా ఈ విధంగా ఉన్నాయి. సుల్గేరి నుంచి వచ్చారట.
ట్రైన్ వచ్చిందండి.
మార్కెట్లో ఇవి ఏం చెప్తున్నారు కాడి rate?
ఒకటి నలభై.
One lakh forty thousand. ఈ కాడిపోయిన రేటు వచ్చేసి లక్ష నలభై వేలు చెప్తున్నారు. మరి ఈ జత పాటు ఇవి మీవేనా? ఇవేం చెప్పినారు?
ఒకటి ముప్పై.
వన్ లాక్ థర్టీ థౌసండ్, లక్ష ముప్పై వేలు చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
కోసుకున్నా.
కోసిగి కోసిగి వాసస్సులు, కోసిగి మండలం, కర్నూలు జిల్లా. నెంబర్ ఎంత? ఊరికి రమ్మంటారా?
ఊరికేద్దాం మనం.
ఊరికి వస్తే కట్టి చూపిస్తారా?
కట్ చూపిస్తాం.
మంచి మాట, ముందుకెళ్దాం. ఏనా వచ్చినా ఏది లేమన్నా కానీ కన్నా ఫ్రెండ్స్, మరి కోసిగి వ్యాపారస్తులు నెంబరు మనకు తెలిసిన విషయమే. అందరు రైతు సోదరులని చేస్తారు. ముందుకెళ్దాం మనం అట్లనే. ఇద్దరేం బాగానే ఉన్నాయి కానీ నా నమస్తే కాశీమన్నా.
నమస్తేనా.
ప్రస్తుతానికి ఈ వారం ఒక జతేనా
ఇవి ఒక జ- ఈ జత ఆ జత
ఉన్నా ఇంకో జత? ఇవి ఏం చెప్తున్నారు ప్రస్తుతానికి rate?
ఇవి ఒకటి ఇరవై చెప్పాము.
One lakh twenty thousand friends. మరి లక్ష రూపాయలుగా చెప్తున్నారు. దేశీయ పేరు సీమ కాడి ఈ విధంగా ఉన్నాయి. ఏనా పళ్ళు ఉన్నాయి కదా?
పనులు వేసేవనా కడాలు గెలం భరోసా ఇస్తాం.
గెలల గురించి ఏం చెప్తారు? రైట్, ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
కమ్మలు తిని మరి.
కమ్మలు తిన్నా. నెంబర్ చెప్పండి.
Six three double zero five three double eight five eight.
Six three double zero five three double eight last five eight అట. ఈ విధంగా ఉన్నాయి. ఏనా మొత్తం రెండు కాడి సింగిల్ ఎద్దు ఆ జత. సింగిల్ ఎద్దు ఏం చెప్తున్నారు? కిలా పేరు ఒకటే అది సిక్స్టీ ఫైవ్ థౌసండ్ ప్లస్ మరి అరవై ఐదు వేలు చెప్తున్నారు.
అది అరవై ఐదు చెప్పిన.
ఒకటే ఉందట. ఈ కాడి వన్ లాక్ టెన్ థౌసండ్, లక్ష పదివేలు చెప్తున్నారు.
ఒకటి పది.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
కోసిగి.
కోసిగి. నెంబర్ చెప్పండి.
అరవై మూడు జీరో ఐదు యాభై నాలుగు ఎనభై ఆరు ముప్పై ఐదు ఐదు.
అరవై మూడు జీరో ఐదు యాభై నాలుగు ఎనభై ఆరు ముప్పై ఐదు. అవి కదనా ఉండేది? ఈ జత కూడా వారివే. ప్రస్తుతానికి కమ్మలు తిన్నే కాశీమని కాంటాక్ట్ చేసాం కదా, ఆ జతతో పాటు ఈ జత కూడా వారివే. కమ్మలు తినే అసలు ప్రస్తుతానికి
బట్టలు.
ఎద్దతే ఈ విధంగా ఉంది. ఇది బాగానే కనిపిస్తుంది మైలది. ఫ్రెండ్స్, మరి ఇంతకుముందు అక్కడ సీమ జత కాంటాక్ట్ చేసాం కదా, ఆ జతతో పాటు ఈ జత వారివే. ఇవేం చెప్తున్నా కాడి rate?
ఇవి ఒకటి పదహారు చెప్పాను.
One lakh sixty thousand, లక్ష పదహారు వేలుగా చెప్తున్నారు. మరి బాపోతాయి అంటారా గెలలో?
ఇంక ఏడం కట్టుకొని దుడ్డు.
రైట్, మంచి మాట. మరి ఈ రెండు జతల్లో కనిపిస్తున్నట్టు ఆ జత కానీ ఈ జత కానీ ఏది నచ్చినా నేరుగా మాట్లాడవచ్చు.
నా నమస్తే.
ఎట్టా
అది పోతే మీరు అమ్మలేరు.
నాయనా మగనగా వ్యాపారం కొద్ది కొద్ది కొద్దిగా
కొమ్మి ఆడుంది, దాన్ని ఊరికంటే మాకు అక్కడ అమ్మేది మేము కూడా
కాడి విధంగా ఉన్నాయి. ఏం చెప్తున్నారు నాకు?
ఇప్పుడు ఆడ గుర్రాలు పడుతున్నాడా?
ఒకటి ఇరవై ఐదు, one lakh twenty five thousand, లక్ష ఇరవై ఐదు వేలు చెప్తున్నారు.
ఇరవై ఐదు.
బాబోతున్నాయి గిలాలు.
పనికి నంబర్ వన్, ఇంకేం మాట్లాడకూడదు.
ఎక్కడి నుంచి వచ్చారు?
నాగలాపురం.
రైట్, నెంబర్ చెప్పండి.
తొంభై మూడు తొంభై అరవై ఒకటి ముప్పై తొమ్మిది ఇరవై రెండు.
తొంభై మూడు తొంభై అరవై ఒకటి ముప్పై తొమ్మిది ఇరవై రెండు. నమస్తేనా. వారిని ఈ విధంగా కనిపిస్తుంది.
పెదాలు నల్లగుండేది.
ప్రసన్న నడక భాగాలు కూడా చూస్తున్నారు, ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు.
రా రామనా, అయిపోయింది రంగా.
నాది కాదులేనా, మళ్ళీ వాళ్ళు నా
ఏ అట్ట.
ఫ్రెండ్స్ మరి వారం ఆల్రెడీ సేల్ అయిపోయినాయి, అమ్ముడుపోయినా కట్టేసి వెళ్ళారు. ఇవి మరి వ్యాపారస్తులు తీసుకున్నారో రైతులు తీసుకుంటారో మనకైతే అంతకైతే తెలియదు. మరి ప్రస్తుతానికి జతలు అయితే ఈ విధంగా ఉన్నాయి. రైట్, ఇంకా ఆల్మోస్ట్ అంతగానే అయిపోయింది. మరి చూసాం కదా ఫ్రెండ్స్, మరి చూసాం కదా ఈ వారం మార్కెట్ అయితే ఈ విధంగా కనిపించింది. ప్రస్తుతానికి ఎవరికైనా నచ్చితే వస్తే నేరుగా కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు. కనిపిస్తున్నటువంటి అన్నీ కూడా వివరాలు సేకరించి వీడియో అప్లోడ్ చేశాం కదా. మరో కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం, చూస్తూనే ఉండండి.